ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో వెనుకబడి ఉన్న రజకులను ప్రభుత్వం అభివృద్ధి బాటలో నడిపించి రజకులకు సహాయ సహకారాలు అందించాలని అధికారులు, ప్రజాప్రతినిధులు రజకుల సమస్యలపై చిత్తశుద్ధి చూపించి రజకులను ఆదుకోవాలని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రజక జనసంఘం అధ్యక్షులు, రాష్ట్ర రజక జనసంఘం ప్రధాన కార్యదర్శి చిలకలపల్లి కట్లయ్య అన్నారు. తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలం సగ్గొండ గ్రామ పంచాయతీలో గోపవరం గ్రామంలో రజక వృత్తిదారులతో, గ్రామ పెద్దలతో రజక సంఘం సమావేశం ఏర్పాటు చేశారు. రజకులు చెరువు కోనేరు చెరువు వద్ద శివాలయం నిర్మాణం చేయుచున్న పనులు నిలుపుదల చేసి రజక వృత్తిదారులకు వృత్తికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా చేయాలని గ్రామ సర్పంచ్ ఎండవల్లి శేఖర్ను, గ్రామ పెద్దలను కోరారు. చెరువు వద్ద రజకులందరూ సమావేశమై తమ బాధలను గ్రామ పెద్దలకు, కట్లయ్యకు తెలియజేశారు. అయితే రజకుల చెరువు వద్ద రజకులు బట్టలు వేసుకునే ప్రదేశంలో శివాలయం కట్టాలన్న ఉద్దేశ్యాన్ని నిలుపుదల చేయాలని కోరారు. రజక పెద్దలైనటువంటి వెంకటరత్నానికి, సుధాకర్ కు, ఎండవల్లి హరికృష్ణల దృష్టికి కూడా తీసుకువెళ్లగా సర్పంచ్ శేఖర్ తో కూడా మాట్లాడటం జరిగిందని తెలిపారు.
గ్రామంలో రజకుల చెరువు విషయంలో ఈ సంఘ భవనంలో, రజకుల సంఘ భవనంలో గ్రామంలో ఉండేటటువంటి సర్పంచ్ గ్రామ పంచాయతీ శ్రీ శేఖర్ గారు, అదేవిధంగా వెంకటరత్నం గారు, అదేవిధంగా హరికృష్ణ గారు, అదేవిధంగా సుధాకర్ గారు, వీరితో పాటు మన గ్రామ రజక సంఘం వారు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం రజకుల సంక్షేమం గురించి ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈ గ్రామంలో రజకులకు గ్రామ పంచాయతీ వారు ఈ పెద్దలు మంచి మనసుతో సుమారు 20 ఏళ్ల క్రితం కోనేరు అనే పేరు గల 2 ఎకరాల లోపు ఉండే చెరువుని వీరికి ఇవ్వడం, దీంట్లో సుమారు 40 కుటుంబాల రజక వృత్తి వారు వృత్తి చేసుకుని జీవనం సాగిస్తున్నారు. గత లాస్ట్ 2 years back, 4 years back కూడా నేను ఇక్కడికి రావడం జరిగింది. అక్కడ ఆ రోజు వారు సుందరవనంగా కూడా ఈ చెరువుని అన్ని సౌకర్యాలతో కూడా చేయటం జరిగింది. నేను చాలా సంతోషపడ్డా. నేను ఈ ఉమ్మడి జిల్లాలో చాలా గ్రామాలు కూడా నేను వెళ్ళినప్పుడల్లా కూడా ఫలానా గ్రామంలో ఇలా చేశారు సర్పంచ్ గారు, ఆ గ్రామస్తులు రైతులు అందరూ కూడా మంచివారే, మా రజకులు చాలా సహకారం చేస్తారనే విషయాన్ని కూడా వారికి చెప్పడం జరిగింది. రజకులందరూ కూడా చాలా సంతోషంగా వృత్తి చేసుకుంటున్నారు. రజకులు గ్రామస్తులు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి లేదు. ఇలాగే ఈ ఉమ్మడి జిల్లాలో కనీసం 909 గ్రామాలు ఉంటే నేను చూసిన గ్రామాల్లో ఒక 100 గ్రామాల్లో 150 గ్రామాల్లో రజకులు మనవాళ్ళు మనకు వృత్తి చేస్తారు. మనం ఏది వండుకున్నా ముందు వాళ్ళకే పెడితే మన శుభం అనే గ్రామాలు ఎన్నో ఉన్నాయి. అందులో భాగంగా ఈ గ్రామం కూడా అటువంటిదే. నేను చాలా సంతోషపడుతున్నా.
రజకుల కోనేటి చెరువు వద్ద అలాగే విశ్రాంతి భవనం దగ్గర మన సమావేశం అవటం జరిగింది. ఇక్కడ గ్రామంలో ఈశాన్యంలో కోనేరుకు దగ్గరగా, శ్మశానానికి కూడా దగ్గరగా ఉండటం వల్ల కొంతమంది పురోహితులు, పీఠాధిపతులు ఒక చిన్నటి ఒక శివాలయాన్ని నిర్మించుకుంటే బాగుంటుంది అనే ఇదితో ఎప్పటి నుంచో ఒక సంకల్పంగా భావించాం. వారికి ఇబ్బంది లేకుండా చక్కటి పవిత్రమైన వాతావరణంలో ఒక శివాలయాన్ని నిర్మించుకోవాలనే ఒక తలంపుతో ఒక ఆలోచన చేశాం. దీంతో వీరు కొంతమంది కొన్ని ఇబ్బందులు, కొంత సమస్యలు ఏర్పడతాయేమో అని ఒక సందేహం వ్యక్తం చేయటం, అలాగే జిల్లా రజక సంఘం అధ్యక్షులు కట్లయ్య గారు, అలాగే గ్రామ పెద్దలు, రజకులు, మన గ్రామానికి సంబంధించిన రజకులు అందరూ కూడా రావటం జరిగింది ఈ విషయం పట్ల.